అందరికీ నమస్తే. ఆల్రెడీ నేను మీకు తెలుసు పార్ట్ వన్లోని ట్రిగ్నోమెట్రీ బేసిక్స్ అనేది ఆల్రెడీ నా మొదటి వీడియో జరిగింది. ఇప్పుడు పార్ట్ టూ ట్రిగ్నోమెట్రీ బేసిక్స్లోని the most important formulas and the most important values now we have to know that. Before I can start, I'm already told you trigonometry గురించి మీరు భయపడవలసిన అవసరం లేదు. ట్రిగ్నోమెట్రీ అన్ని చాప్టర్ లాగా బట్టి కొట్టడం అలాంటిది ఏమీ లేదు. ఈ ట్రిగ్నోమెట్రీ అనేది మనకి టెన్త్కి, అలాగే ఇంటర్కి, పాలిటెక్నిక్, DEGREE, అలాగే ఎంఎస్సి మ్యాథ్స్, అలాగే మీకు మ్యాథ్స్ ఎక్కడుందో అంతవరకు మీతో ఈ ట్రిగ్నోమెట్రీ చాప్టర్ అనేది వస్తూనే ఉంటుంది. అలాగే మనకి ఎక్కువగా కాంపిటేటివ్, ఈ కాంపిటేటివ్లో కూడా కంపల్సరీ టూ బిట్స్ అనేది ఈ ట్రిగ్నోమెట్రీ చాప్టర్లోనే నుండే వస్తుంది. ఆ ట్రిగ్నోమెట్రీ చాప్టర్లోని వాల్యూస్ మీద, అలాగే మనకి కొన్ని స్పెషల్ యాంగిల్స్ మీద, ఒక ట్రిగ్నోమెట్రీ రేషియో స్పెషల్ యాంగిల్స్, అలాగే క్వాడ్రంట్స్, వీటి మీద వస్తుంది. Now we have to discuss about this all things. I can start now. Hello, welcome to Edutech class part two trigonometry. Trigonometry values of various angles. మనం ప్రెజెంట్ వేరియస్ యాంగిల్స్ మనకు తెలిసిన angles zero degrees, thirty degrees, forty five degrees, sixty degrees, ninety degrees. ఈ వాల్యూస్లోనే మనకి ప్రతి సమ్ అనేది బిట్ అడిగే ప్రతిదీ అడిగే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఇవి మనం గుర్తు పెట్టుకోకుండా ట్రిక్ విధంగా ట్రిక్ విధంగా I can explain you now. Zero degrees, thirty degrees, forty degrees, sixty degrees, ninety degrees. మనం టేబుల్ చదవకుండా ట్రిక్ ఎలాగా, ఇది మనం కాంపిటేటివ్లోనైనా ఏ సందర్భంలోనైనా ఇవి వాడవచ్చు. స్టార్టింగ్ మనకి సిక్స్ రేషియోస్ ఆల్రెడీ తెలుసు కదా, sine theta, cos theta, tan theta, cosecant theta, secant theta, cot theta. ఎలాగ ట్రిక్ ఏంటి? First step one, zero one two three four. మనకున్న ఫైవ్ వాల్యూస్కి జీరో టు నైంటీ డిగ్రీస్ వాల్యూస్కి స్టార్టింగ్ జీరో టు స్టార్ట్ చేయండి. Zero one two three four, then divided by two with all angles. అన్ని యాంగిల్స్కి టూ చేత డివైడ్ చేయండి. అలాగే ప్రతి ప్రతి వాల్యూకి రూట్, న్యూమరేటర్లోని రూట్ అనేది పెట్టండి, రూట్ అప్లై చేయాలి. అయిపోయిందమ్మా, అంతే, ఎవ్రీథింగ్ ఓవర్. మీ చేతిలో ఇప్పుడు ట్రిగ్నోమెట్రీ వాల్యూస్ అన్నీ మీ చేతిలో ఉన్నాయి. మీ చేతిలో కన్నాని మీ మైండ్లోని ఎనీ టైం ఎనీ టైం మీరు నిద్రలో లేపి అడిగినా సరే చెప్పగలిగే ట్రిక్ అమ్మ, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆల్రెడీ మనకు తెలుసు root zero means zero, zero by thing, anything zero by anything always zero. Next root one, already we know that one, one by two. Here you have to think Root two by root two, divide and multiply root two by root two, then only we will get root two root two equals to two, two by two root two. Numerator denominator two two cancel, then answer will be one by root two. Root three is common sixty. అలాగే root four means two, two by two, two two cancel one. Then we got the values of sin theta. Sin zero degrees zero, sin thirty degrees one by two, sin forty-five degrees one by root two, sin sixty degrees root three by two, sin ninety degrees one over. ఇది ఒక్కటి వచ్చేసిందంటే మీకు మిగతా ఐదు కూడా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, కావస్తే reverse of sine theta ninety degrees one అయితే సైన్ నైంటీ వన్ అయితే cos zero one reverse. Next ఏంటి root three by two, next one by root two, next one by two, next zero. ఈ రెండు వచ్చాయంటే tan theta easy. Tan theta already మనకు తెలుసు. Tan theta means sine theta by cos theta, sine theta by cos theta, zero by one. Next one by two by root three by two, next one by root two by one by root two, next root three by two by one by two, next one by zero, next one by zero. Already మనకు తెలుసు zero by anything always zero. Denominator denominator will cancel, one by root three, root two root two cancel, one, two two cancel, root three. Anything by zero always infinity. అంతే అమ్మ, అయిపోయింది. మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇక్కడ రెండే రెండు important points. Zero by anything always zero, anything by zero zero always infinity, over. ఇవి వచ్చాయంటే మనకు ఆల్రెడీ తెలుసు సైన్ తీటాకి రెసిప్రోకల్ కొసికెన్, అలాగే కాస్కి రెసిప్రోకల్ వన్ బై సీకెన్, ట్యాన్కి రెసిప్రోకల్ వన్ బై కాట్, అంతే ఓవర్. Means reverse. Already మనకు తెలుసు జీరో బై సైన్ తీటాకి అంటే కొసికెన్ తీటా. ఇదే విధంగా సైన్ వచ్చింది కాబట్టి దానికి రెసిప్రోకల్ వేస్తే రివర్స్ చేసేస్తే వచ్చేదే కొసికెన్, కాస్కి రివర్స్ చేస్తే వచ్చేది సీకెన్, ట్యాన్కి రివర్స్ చేస్తే వచ్చేది కాట్. అంతే అమ్మ. These are these are these are the values. This is the short cut of trigonometric values. Now Quadrants మనకు ఆల్రెడీ తెలుసు అంటే ఏంటి, ఏ విధంగా ఇది యూజ్ చేస్తారు. మనకి క్వాడ్రంట్స్ ఫోర్ క్వాడ్రంట్స్ అనేవి ఉంటాయి. Q one, Q two, Q three, Q four. Q వన్లో నెక్స్ట్ దీంట్లో ఆల్, ఆల్ ఇది బండ గుర్తు. అంటే ఇప్పుడు for example all silver tea cups ఎలాగో ఇప్పుడు present all students tenth class, all first quadrant, students second quadrant, tenth third quadrant, class fourth quadrant. Here ఇక్కడ మనకు ఆల్ అన్ని పాజిటివ్లే, అన్ని పాజిటివ్లే మీన్స్ మనకు ఆరు ratios positive. Sine theta, cos theta, tan theta, cosecant theta, secant theta, cot theta, ఇవన్నీ కూడా ఇక్కడ pause positive values. Here student, the starting letter of student is S. S means మన సిక్స్ రేషియోస్లో స్టార్టింగ్ లెటర్ ఎస్తోని ఉండేది, స్టార్టింగ్ లెటర్ ఎస్తో ఉండేది సైన్. సైన్ సైన్ ఉంది అంటే దానికి reciprocal one by cosecant. Sine cosecant ఇక్కడ positive, rest of ratios all are negative. Next tenth, టెన్త్లో starting letter T. T means here six రేషియోస్లో starting letter with T, tan. ట్యాన్కి reciprocal cot, means tan and cot here positive, rest of all values are negative. Next last quadrant Q four. Here the starting letter is C, means cos. Cos ki reciprocal one by secant, means cos and secant are here positive, rest of all values are negative. Next trigonometric ratios in special angles. మనం ఆల్రెడీ ప్రీవియస్గా చూసాం trigonometric values for various angles short cut చూసాం. అలాగే క్వాడ్రంట్స్ ఫోర్ చూసాం, ఆల్ స్టూడెంట్స్ tenth class అనే క్వాడ్రంట్ ఫోర్ చూసాం. నౌ మనం ఎలాగా trigonometry ratios in special angles, మనకంటూ కొన్ని స్పెషల్ యాంగిల్స్ ఉన్నాయి. స్పెషల్ యాంగిల్స్ ఏంటి? Ninety, one eighty, two seventy, three sixty. These are the special angles in trigonometry. అలాగే we have two signs, positive and negative. We have four special angles, ninety, one eighty, two seventy, three sixty. ఎలాగో అలాగే మనకి టూ సైన్స్ అనేవి కూడా ఉన్నాయి, ఒకటి పాజిటివ్, రెండోది negative. Ninety minus theta, ninety plus theta, two seventy minus theta, two seventy plus theta, one eighty minus theta, one eighty plus theta, three sixty minus theta, three sixty plus theta. అయితే మనకి ఎలాగ చేయాలి అసలు?
స్పెషల్ యాంగిల్స్ ఏంటి, వాటి రేషియోస్ ఏంటి, ఎలా చేంజ్ అవుతాయి మనం తీసుకోవాల్సింది. క్వాడ్రంట్ బట్టి నైంటీ మైనస్ తీటా, అలాగే ninety plus theta, two seventy minus theta, two seventy plus theta. ఈ ఫోర్ యాంగిల్స్ అంటే రేషియోస్ తీసుకునేటప్పుడు ఈ ఫోర్ ఆడ్ కాబట్టి వీటి యొక్క రేషియోస్ అనేవి చేంజ్ అవుతాయి. ఎలాగా, నైంటీ వచ్చిందంటే sine theta converted into cos theta, ninety two seventy వచ్చినా సరే sine converted into cos theta. అలాగే ninety minus theta ninety plus theta వచ్చినా, two seventy minus theta two seventy plus theta వచ్చినా సరే ఈ వాల్యూస్, ఈ రేషియోస్ అనేవి చేంజ్ అవుతాయి. ఎలా చేంజ్ అవుతాయి? Sine theta converted into cos theta, tan theta converted into cot theta, secant theta converted into cosecant theta. Already మనకి ఫోర్ వాల్యూస్ అయిపోయాయి. We have still more four values: one eighty minus theta, one eighty plus theta, three sixty minus three theta and three sixty plus theta. These are even. Even కాబట్టి same sine theta, there is no change because these are even values. Change అనేది జరగదు. Sine theta sine theta A, cos theta cos theta A, tan theta tan theta A, cot theta cot theta A, secant theta secant theta A, cosecant theta cosecant theta A. These are the best topics. అలాగే these are the best formulas of best formulas from trigonometry. Thank you. మనం ఇప్పటి వరకు trigonometry part one and part two part one and part two గురించి మనం నేర్చుకున్నాం. అలాగే ఈ మ్యాథమెటిక్స్లోని ట్రిగ్నోమెట్రీయే కాకుండా మనకి చాలా చాప్టర్స్ అనేవి ఉన్నాయి. అవి కూడా షార్ట్కట్లో మీకు తొందరలో అందిస్తాను. అలాగే ఇవే కాకుండా మనం కాంపిటేటివ్ కాంపిటేటివ్లో కూడా మనకి మ్యాథమెటిక్స్ ఎంత ఇంపార్టెంటో మీ అందరికీ తెలుసు. అవి కూడా దాంట్లో మ్యాథమెటిక్స్ అంటే ఏంటి, అర్థమెటిక్ రీజనింగ్, we ఇవి కూడా మీకు షార్ట్ కట్స్లో నేను అందిస్తాను తొందరలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you.